ముందుగా అందరికీ కూడా హ్యాపీ భోగి, సంక్రాంతి, కనుమ అందరికీ కూడా పూర్తిగా మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఈ సంక్రాంతి జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అదేవిధంగా ఈ రోజున మొదటిసారి నాది ఈ ప్రాంతానికి కైట్ ఫెస్టివల్ కి రావడం. నాకు కూడా అసలు ఇప్పుడు దాకా కూడా తెలీదు. పది గత పది సంవత్సరాల నుంచి కూడా తాడి ధర్మారావు గారు, ఇది రమేష్ గారు ఆధ్వర్యం, ఆయన స్పాన్సర్ గా ఉంటూ ఇంత అద్భుతంగా అంటే ప్రజలందరికీ కూడా సంక్రాంతి సమయంలోని ఆ గతంలోని ఈ సంక్రాంతి సమయంలోని కైట్ ఫెస్టివల్ ని మనం అందరికీ పరిచయం చేయాలి. ప్రజలు చాలా ఆనందిస్తారు, కుటుంబ సభ్యులతో అందరూ వస్తారు అని చెప్పి కూడా ఆయన మొన్న నాకు వచ్చి, లేదు సార్ మీరు ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి అంటే నేను నేను తప్పనిసరిగా నేను వస్తానని కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మీ అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది. మీరందరూ ఇక్కడ ఉండి కూడా ఎంత ఆనందంగా మీ కుటుంబ సభ్యులతోని బీచ్ సైడ్ ని ఇక్కడ ఆనందిస్తూ ఇక్కడ ఉన్న కైట్ ఫెస్టివల్ లోని మీరందరూ కూడా పార్టిసిపేషన్ చూపిస్తూ మీరందరూ కలిసి ఇక్కడ భాగస్వాములు అవడానికి కూడా చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా వస్తున్నప్పుడు కూడా చాలా వరకు అన్నారు, సార్ కైట్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, మీరు ఇంకా ఆలస్యం అవుతున్నారంటే నేను ఒకటే తెలియపరిచాను, వస్తున్నప్పుడు రోడ్డు సమస్య ఒకటి బాగా గట్టిగా సమ రోడ్డు సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. వస్తున్నప్పుడు బస్సులు రావడానికి కూడా సరైన సదుపాయాలు కూడా లేకపోవడం వల్ల నేను మాత్రం ఒకటే నిర్ణయించుకున్నాను, అక్కడి నుంచి అక్కడికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా వచ్చే సంక్రాంతికి ఆ రోడ్డు సమస్య అనేది ఉండకుండా చేసే బాధ్యత నేను నేను నాతో పాటు మా స్థానిక ఎమ్మెల్యే గారు ఐతాబత్తుల ఆనందరావు గారు మేమిద్దరం బాధ్యత తీసుకుంటాం. రేపన్నాడు ఆ రోడ్డు సమస్య లేకుండా మాత్రం మీకు పూర్తిగా పరిష్కారం చూపిస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరచుకున్నాం. అదేవిధంగా మెరైన్ పోలీస్ ఆయన కూడా మాట్లాడుతూ ఇక్కడ కొన్ని కొన్ని గైడ్ లైన్స్ మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బీచ్ సైడ్ ఉంది, వాళ్ళకి కీలక బాధ్యత ఉంటుంది వాళ్ళ చేతుల మీదుగా. ఇక్కడికి వచ్చిన ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని చెప్పి మా కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ప్రజలకి ఇబ్బంది రాకూడదని చెప్పి ఆయన ఒక రెండు గైడ్ లైన్స్ ఆయన మీకు తెలియపరిచారు. ఒకటేమో సముద్రంలోకి వెళ్లకుండా చూసుకునే బాధ్యత వాళ్ళ వాళ్ళ మీద ఉంది బాధ్యత. అదేవిధంగా ప్రజలుగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఎవరైనా సముద్రం లోపలికి వెళ్తున్నారంటే ఖచ్చితంగా మీరు కొంచెం బాధ్యత తీసుకుని వాళ్ళని బయటికి తీసుకొచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోమన్నాం. అలాగే కొన్ని చోట్ల దూరంగా కరెంట్ స్తంభాలు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, ఆ ప్రాంతానికి వెళ్లకుండా మీరు బాధ్యత తీసుకోవాలి. మూడోది ఏమన్నారంటే ఈ మాంజా, చైనీస్ మాంజా, అదేంటంటే అది అది నిజంగా అది వాడుతున్నప్పుడు మిగతా వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది వస్తుంది. వాళ్ళ చేతులైనా కట్ కట్ అయిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. దాన్ని ఎవరన్నా వాడుతున్నారంటే ఖచ్చితంగా దాన్ని వదిలేసి ఇక్కడ ఆర్గనైజర్స్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా మా వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి తీసుకుని దాని ద్వారా మీరు కైట్లు ఎగరేసే విధంగా మీరు చర్య తీసుకోమని కూడా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక గ్రామస్తులు మేము పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. అలాగా ప్రజలు ఎప్పుడు వస్తున్నారు, మాకు ఇక్కడ కనీసం ఏర్పాటు చేయాల్సిన సదుపాయాలు పక్కన ఓఎన్జీసీ ఉంది కానీ వాళ్ళు కూడా ఏం కేటాయించలేకపోతున్నారు స్పాన్సర్ గా. మీరు దాని గురించి ఎటువంటి ఇబ్బంది పడకండి. నేను స్వయంగా ఈ రోజు వచ్చా కదా, నెక్స్ట్ సంవత్సరానికి మీరు అనుకున్న విధంగా కూడా చేసే బాధ్యత నాది, నేను చేసి పెడతానని కూడా మీ అందరికి తెలియపరచుకున్నాం. మీ అందరు కూడా ఈ ప్రాంతంలోని ఏ విధంగా మీరు రేపన్నాడు మీరు స్టేజ్ ఏర్పాట్లైనా, వాటర్ అయినా, లేకపోతే భోజనాల ఏర్పాట్లైనా ఇవన్నిటినీ కూడా చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. కూటమి ప్రభుత్వం ఒకే ఆలోచన, ప్రజలు సంతోషంగా ఉండాలి. అదే విధంగా మా మాకు తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా మరి మేమందరం కూడా కలిసికట్టుగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మాది. ఖచ్చితంగా అదే విధంగా ముందుకు అడుగులు వేస్తున్నాం. మీ అందరినీ కూడా రేపన్నాడు వచ్చే సంక్రాంతికి ఇవన్నీ కూడా మా మార్పులు తీసుకొచ్చి ఖచ్చితంగా మీకు ఒక సంతోషం, మీకు ఇంకా బాగుండేలాగా చర్యలు కూడా తీసుకుంటామని మరొకసారి మీ అందరు తెలియపరచుకున్నాం. ఈ రోజున ఈ సంక్రాంతి సమయ సమయంలోని చాలా వరకు మేమన్నా సరే, ఎమ్మెల్యే గారు అయినా సరే అందరూ అన్ని చోట్లకి రాలేని పరిస్థితి. దీన్ని ఇంకో విధంగా తీసుకోకండి. అందరం కూడా ఒకే మాట మీద, ఒకే ఆలోచన మీద మేము అందరం ముందుకు అడుగులు వేస్తాం. మేము నేను ఇక్కడ ఉన్నా సరే, నేను ఇక్కడ మాట్లాడుతున్నానైనా సరే, నాతో పాటు నేను మాట్లాడినప్పుడు మా స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా కలిసి మాట్లాడిన విషయాలు ఎప్పుడు మేము కూడా ఒకటే ఆలోచనలో ఉన్నాం. ఇక్కడ అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ తీసుకెళ్ళాలి. ప్రజలకి ఏమైనా సమస్యలు, ఇబ్బందులు వచ్చినా సరే మేము తోడుగా ఉండాలని ఆలోచనతో మేము ఉంటాం. ఖచ్చితంగా ఈ రోజు ఆయన ఆయన ద్వారా కూడా మీ అందరికీ ఒకే మాట తెలియపరచుకున్నాం. ఈ సంక్రాంతి అనేది మీ అందరికి కూడా మరింత సంతోషం నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా మీతో పాటు ఎప్పుడు తోడుగా మేము కూటమి ప్రభుత్వం మీతో ఉంటుందని కూడా మరొకసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ.